Hi guys, good morning. Good morning అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
Charlie
మన చార్లీ కూడా బాగుంది.
చార్లు
అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Please do subscribe.
వద్దు వద్దు.
And చూసేసారా, ఇది చూడండి ఎలా ఉందో. ఫస్ట్ మార్నింగ్ లేవగానే చార్లీతో ఒకసారి చార్లీని చూసాకనే డే అనేది స్టార్ట్ చేస్తాను నేనైతే.
నీ వల్లే ఇదంతా.
అండ్ మమ్మీ అయినా చెల్లైనా ఎవరైనా అంతే ఇంకా. అండ్ తర్వాత అందరు ఎలా ఉన్నారో కూడా కామెంట్ చేసి చెప్పండి నాకు. అండ్ మన వీడియోస్ షార్ట్స్ అయితే అందరూ బాగానే చూస్తున్నారు. అండ్ షార్ట్స్ క్లిక్ అయ్యాక నేను లాంగ్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. బట్ కానీ లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. డైలీ చేస్తానండి, చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. అంటే కంటెంట్ ఉండాలి కదండి, కంటెంట్ ఉంటేనే అందరూ చూస్తారు, కంటెంట్ లేకపోతే ఎవరు కూడా చూడరు. సో మీకు కూడా ఏదైనా యూస్ఫుల్ అవ్వాలి కదా. ఒక వ్లాగ్ మీరు టైం స్పెండ్ చేస్తూ ఉంటారు ఒక వీడియో మీద, సో మీకు కూడా యూస్ఫుల్ ఉండాలి చూస్తే అనేటట్టుగా నేను కూడా థింక్ చేస్తూ ఉంటాను. సో కంటెంట్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను మీకోసం, మీకు మంచి మంచి కంటెంట్ తీసుకురావాలనేసి. ఫ్యూచర్లో డెఫినెట్గా నేను మంచి కంటెంట్తో వస్తాను. అండ్ ఇదైతే daily routine vlog అండి. అండ్ చూసేయండి. మమ్మీ నాకు పీల్ అవుట్ చేసి ఇవంటే పొటాటోస్ చేస్తున్నాను. అండ్ పొటాటో పులుసు అండ్ బ్రింజల్ ఫ్రై చేస్తున్నాము ఈరోజు అయితే. అండ్ మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఇంకేమైనా వెరైటీస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి. మా మమ్మీ స్నాక్స్ కూడా చాలా బాగా చేసిద్దండి. అండ్ పొటాటో పులుసు ఒకసారి ఈ వీడియోలో చూపించినట్టుగా ట్రై చేయండి. మ్యాక్సిమం మీరు ఒకసారి ట్రై చేయండి. అందరినీ యూట్యూబ్ వీడియోస్ చూస్తూనే ఉంటారు, కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చిద్ది కూడా డెఫినెట్గా. మా మమ్మీ అని కాదు, తను నిజంగా కుకింగ్ చాలా బాగా చేసిద్ది రియల్లీ. అండ్ పొటాటోస్ ఇలా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అండ్ తర్వాత అయితే చూసేయండి. కాసేపటి నుంచి మాట్లాడుతున్నాను కదా, సో మీరైతే వ్లాగ్ అయితే చూసేయండి.
ఓకే, ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఇంటి ముందుకి చింత చిగురు వచ్చిందండి. సో మమ్మీ చింత చిగురు పప్పు చేద్దామనేసి అంటే ముందుగానే తీసుకుంది. ఓకే, క్లిప్ యాడ్ చేస్తున్నాను నేను కూడా. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోలో డెఫినెట్గా చింత చిగురు పప్పు నేను పోస్ట్ చేస్తాను, అది ఎలా చేయాలని ఒకసారి మీరు అది కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ మేమైతే అది క్లీన్ చేసుకుంటున్నాము. ఇంకా ముందే క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తాము. అండ్ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవడమే ఇంకా, ఎందుకంటే దొరకట్లేదు కదా అండి ఎక్కువ. సో మా సైడ్ అయితే దొరకదు ఎక్కువ. సో అందుకోసమే మేము వచ్చినప్పుడే ఇంకా తీసుకొని అలా స్టోర్ చేసుకుంటాము. అండ్ ఇక్కడైతే ఇంకా మమ్మీ నేను బ్రింజల్ అనేవి కట్ చేస్తున్నాము. నేనైతే మమ్మీకి హెల్ప్ చేస్తున్నాను. వీడియో షూట్ కూడా నేనే తీయాలి కాబట్టి అండ్ నాకు తోచినంత హెల్ప్ నేను అక్కడ చేస్తూ ఉంటాను మమ్మీకి. ఆ బ్రింజల్ అందియటమైనా, మిర్చి అందియటమైనా, ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి ఏమైనా ఐటమ్స్ ఇవ్వమన్నా కూడా అక్కడ నేను హెల్ప్ చేస్తూ ఉంటాను కిచెన్లో. అండ్ ఇంకా బ్రింజల్ కర్రీ కూడా చేస్తున్నామండి ఇంకో సైడే. అండ్ ఇటు సైడ్ ఏమో పొటాటో కర్రీ. పొటాటో కర్రీ చూసారు కదా, వెరీ సింపుల్. ఆయిల్ వేసుకొని తాలింపుకి సంబంధించినవన్నీ వేసేసి అండ్ తర్వాత ఆనియన్ అండ్ మిర్చి వేసి పసుపు వేయాలండి. ఆ తర్వాత అండ్ ఎండుమిర్చి కూడా వేయాలి. అండ్ పసుపు వేసి కలిపిన తర్వాత మీరు ఆ పొటాటోస్ అనేవి యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత మేమైతే ఇక్కడ ఏం చేస్తామంటే మసాలా కారం అనేది యూజ్ చేస్తాం. ఆ మసాలా కారం మేము ఓన్గా ఇంట్లోనే మేమే ప్రిపేర్ చేసుకుంటామండి. కారంని పట్టించి అందులో మమ్మీ యాడ్ చేస్తుంది సమ్ మసాలా. సో మసాలా కారం అనేది ప్రిపేర్ చేస్తుంది. ఆ మసాలా కారం యాడ్ చేయడం వల్లనే ఆ కర్రీకి ఆ టేస్ట్ అనేది వస్తుందని మా మమ్మీ మాకు చెప్పిందండి. అండ్ నార్మల్ కారం అండ్ మసాలా కారం రెండు కూడా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే మీరు యూజ్ చేసే కారమే అదే యూజ్ చేయండి. అండ్ ఇంకా అండ్ మ్యాక్సిమం పొటాటో కర్రీ అయితే అయిపోవడానికి వచ్చేసిందండి. ఇంకా మనం అది కొంచెం సేపు మగ్గిన తర్వాతకి మనం వాటర్ అనేవి యాడ్ చేయాలి. సో మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఇంకా అటు సైడ్ వచ్చేసి బ్రింజల్ కర్రీ చేస్తుందండి. అది కూడా చాలా సింపుల్ అండ్ సేమ్ ఇదే ప్రాసెస్లో చేయండి అది కూడా. అండ్ అది బ్రింజల్ కర్రీ కదా, యాక్చువల్గా ఫ్రై అనమాట. అండ్ పులుసు చేస్తుంది కదా, అందులోకి కాంబినేషన్గా అది ఉంటే బాగుంటుంది తినడానికి అనేసి పులుసు అండ్ ఫ్రై అలా చేస్తుంది. అండ్ మీరైతే వ్లాగ్ చూసేసేయండి. ఇప్పటికి చాలాసేపు అయితే మాట్లాడేశాను నేను. ఓకే, అది మగ్గిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసి, మీ దగ్గర ధనియాల పొడి అండ్ గరం మసాలా ఉంటే యాడ్ చేయండి. మీరు ఇంతకుముందు యాడ్ చేయకపోతే ఈసారి యాడ్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ కొత్తిమీర అంటే లాస్ట్గా. అండ్ ఇక్కడైతే మా చెల్లి వస్తుంది కదా హాస్టల్ నుంచి, సో తన కోసం మేమైతే స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసాం. చెప్పాను కదండి మమ్మీ స్నాక్స్ చాలా బాగా చేసిద్ది అనేసి, ఇవేనండి స్నాక్స్ అయితే చాలా బాగా చేసింది. మీకు కావాలంటే డెఫినెట్గా కామెంట్ చేయండి, అవి ఎలా చేసే విధానం అనేది నేను మీకు పోస్ట్ చేశాను వీడియో చేసి, కావాలంటే డెఫినెట్గా వీడియో చేస్తాను. అండ్ ఇక్కడ అయితే మేము ఏం చేస్తున్నామంటే పెరుగు తోడేస్తాం కదండి, పెరుగు తోడేసిన తర్వాత తీసి ఆ పైన ఉన్న మేగడ ఉంటుంది కదా, అది తీసి స్టోర్ చేసుకుంటాం. దాన్ని మనం వెన్నెగా చేసి గీ చేస్తాం కదా. సో అలాగా మీరు కూడా ఇలా చేస్తే కామెంట్ చేయండి డెఫినెట్గా. మేమైతే ఎప్పటి నుంచో ఇలానే చేస్తూ ఉంటాము. పెరుగు పైన ఉన్న మేగడ తీసేసి పక్కన పెట్టి వెన్నగా చేసి తర్వాత అది నెయ్యి అయ్యిద్ది కదా. So process I don't know actually.
అదైతే చేస్తున్నాము. అండ్ మీలో ఎవరు ఇలా చేసుకుంటారో డెఫినెట్గా కామెంట్ చేసి చెప్పండి నాకు మర్చిపోకుండా. అండ్ మేము గీ కూడా మా మమ్మీ ఇలానే తయారు చేసేది ఇంట్లో. అండ్ స్టోర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం మంచిగా. అండ్ తర్వాత అయితే ఇంకా ఫుడ్ ప్రిపేర్ అయిపోయిందండి అంతా. ఇంకా రెడీగా ఉన్నామన్నమాట తినడానికి. కర్రీస్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి పొటాటో పులుసు అండ్ వంకాయ ఫ్రై, బ్రింజల్ ఫ్రై. అండ్ మేమైతే తినేస్తున్నాము. ఇంకా మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో డెఫినెట్గా చెప్పండి, నాకు కామెంట్ చేసి చెప్పండి. Don't forget, please watch the videos. And మీకోసం మంచి మంచి కంటెంట్ తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను డెఫినెట్గా. రొటీన్గా ఉండకుండా ఏదో సంథింగ్ స్పెషల్ ఉండాలి మన వ్లాగ్లో, ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మీకు ఉండాలి అనేది నేను కూడా చూస్తూ ఉంటాను ఎప్పుడు. డెఫినెట్గా మంచి కంటెంట్ తీసుకొని వస్తాను. అండ్ మా చెల్లి అయితే రెడీగా ఉంది తినటానికి. ఓకే, ఇంతే అండి ఇంకా ఈరోజు వ్లాగ్. అండ్ ఇంకా లాస్ట్ కద్దుకా కీర్ అన్నాను కదా, అదైతే నేను క్లిప్ తీయడం మర్చిపోయానండి. నేను ఇంట్లో లేని టైంలో చూసి వాళ్ళు చేసేసారు. అండ్ మంచిగా నేనేమో మిస్ అయ్యాను, వచ్చిన తర్వాత చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. అండ్ అది కూడా చాలా అంటే చాలా బాగుంది స్వీట్. డెఫినెట్గా మీరు మీకోసం అది ఇంకోసారి మళ్ళీ చేసి నేను పోస్ట్ చేస్తాను. ఇదేనండి కద్దుకా కీర్. అసలు నాకైతే చాలా నచ్చింది. అండ్ మా మమ్మీ చాలా బాగా చేసిద్ది. మా మమ్మీ అని కాదు, నిజంగా చాలా బాగా చేసిద్ది. మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా ఇది చేసి పెడతాను, పోస్ట్ చేస్తాను నేను కూడా. అండ్ ఇదైతే చాలా బాగుంది. ఇంకా సారీ గాయస్, నేనైతే పెట్టుకొని తినేస్తున్నాను అనమాట.
ఇదేనండి.
నాకైతే చాలా నచ్చేసింది. అండ్ మీకు ఏం చెప్పాలంటే, స్వీట్ ఎప్పుడైనా వేడి వేడిది తినటం కన్నా కూడా అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం సేపు అయిన తర్వాత తీసి తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. మేమైతే అలానే తింటాము. అది కూల్గానే బాగుంటుంది. డిజర్ట్స్ ఏవైనా సరే హాట్ హాట్గా ఉంటే అస్సలు బాగోవు. ఓకే గాయస్, ఈరోజు వ్లాగ్ అయితే ఇది. డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.